రామోజీరావు రాయనిచ్చినంత కాలము జయప్రకాష్ నారాయణ ఈనాడులోనే రాయగలిగే మేధావి. అది ఆగిపోతే ఆగిపోద్ది, ఇంకో పత్రికలు ఉండదు, దూరంలో ఉండదు, ఇంగ్లీష్లో ఉండదు. టైమ్స్ ఆఫ్ ఇండియాలో, హిందూ లేదా ఇండియన్ ఎక్స్ప్రెస్ లేదా వెబ్సైట్లు ఉన్నాయి, వైర్ ఉంది, ఇంకా చాలా. అక్కడ ఎక్కడన్నా జయప్రకాష్ నారాయణ రచనలు చదువుతారా మీరు?
లేదు.
చదవరు. అంటే మన కంపెనీ మన మేధావి, దీనికి దీనికి మనం ఏం చేయాలి?
ఏమన్నా ఆయనతో వైరం ఉందా ఏమన్నా ఉందా ఏంటి మీకు?
నాకు వైరాలు ఏం లేవు ఆయన నాకు.
అంత మరీ గ- గ- అంత గట్టిగా ఆయన్ని వా- విమర్శిస్తున్నారు.
సి విమర్శ అంటే అది కాదండి.
ఆ.
ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం పట్ల వీళ్ళు వ్యవహరించిన తీరు, వాళ్ళ పిల్లల్ని చదువుకొని
ఉమ్. అంటే మీతో సమానంగా ఆయన మేధావని మీరు ఒప్పుకోవట్లేదా?
సి నాకు అనవసరం. నేను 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 ఆయనతోటి పోటీపడి ఆయన మా తానాలను ఆటాలను నాకు అవార్డు రావాలని పోతలేదు కదా, నాకు నాకు ఆ పనే లేదు. సో నాకు పోటీ ఏముందండి.
రైట్. మా జస్ట్
సి సి వీళ్ళు ఎంత ప్రజాస్వాములు అంటే లోకసత్తా అని పార్టీ పెడతారు. ఆయనే నిరంతర ప్రెసిడెంట్, ఆయన తప్ప ఇంకో పేరు ఎవరిదో మనకు తెలియదు దాంట్లో. ఆయన మాట్లాడితే లోకసత్తా మాట్లాడినట్టు. ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తాడు. ఎక్కడ చేస్తాడు? కూకట్పల్లిలోనే చేస్తాడు. అది ఎవరి సాయంతో చేస్తాడు? చంద్రబాబు సాయంతో. అప్పుడే గెలుస్తాడు, తర్వాత ఇక చెయ్యడు, గెలవాడు. ఇంకోనికి సీటే లేదు. ఇట్లనే మా దగ్గర కోదండరామరెడ్డి అని నా కొలీగ్, ఆయన ఒక పార్టీ పెట్టుకున్నాడు.
కోదండరామ్ గారు.
ఆ పార్టీ నుంచి ఆయనే నిరంతర అధ్యక్షుడు, ఇప్పుడు ఆయనే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఇంకెవడు ఉంటాడు?
ఎమ్మెల్సీ.
This is not democracy. వీళ్ళు రోజు ఇతర పార్టీలను అప్రజాస్వామికంగా ఉన్నాయి అని అటు జగన్ని లేదా ఇక్కడ ఇంకో పార్టీని లేదా కాంగ్రెస్ను బీజేపీని విమర్శిస్తే ఏమైనా అర్థం ఉందా? నువ్వు పార్టీ పెడతావు, నువ్వే ప్రెసిడెంట్.
అంతే.
బీజేపీ కనీసం అట్లా లేదు, వాళ్ళు రెండేళ్ళకు ఒక అధ్యక్షుని ఆయన కనీసం మారుస్తున్నారు.
మారుస్తారు.
కాంగ్రెస్ అది అది చేయలేదని దాని మీద విమర్శలు ఉన్నాయి.
మారుస్తు అవును.
కానీ వాళ్ళు ఎట్లా ఖర్గే అన్న ప్రెసిడెంట్ అయ్యిండు, నీ పార్టీలో ఇంకెవరు కారు.
ఎస్.
అది ఈ మేధావి చచ్చిన రోజు పార్టీ చస్తుంది, పార్టీ చచ్చిన రోజు డెమోక్రసీ కూడా చస్తుంది దేశం. ఎట్లా మరి?
అయ్య బాబోయ్!
సి మేధావులు పార్టీలు పెట్ట, మేధావులు నీతులు మాట్లాడ, ఇది కుదరదు.
ఓకే.
పార్టీలు పెట్టినోడు మేధావిగా నీతి మాట్లాడితే వాడు నమ్మొద్దు. అందులో ఆ పార్టీకి ఎవరు ఓటైనప్పుడు
<laughs> జరిగింది అది. ఓకే.
ఎవరు నమ్మొద్దు. అందుకని సి మేధావికి కొన్ని గోల్స్ ఉంటాయి. See I have a goal, I want to change thinking of my people in certain areas. నేను అంత చేయలేను.
ఎస్.
సో నేను ఒక పది పుస్తకాలు రాసిన ఇప్పటికి వాటి ఇంపాక్ట్ ఉన్న కాడికి ఉంటుంది. So I keep doing that.
Yes.
నేను పోయి ఎన్నికల్లో పోటీ చేసి నాకు ఎమ్మెల్యే, సపోజ్ రాహుల్ గాంధీకి రాజ్యాంగ పరిరక్షణ మీద నేను సహకరిస్తున్నా. నేను తెలంగాణ గవర్నమెంట్ రాగానే నాకు ఒక పదవి కావాలి, That is not my goal, right?
పదవి ఇమ్మని అడగలేదు. Yes.
I have my pen, సచ్చేంత వరకు I will use that. I have my limited brain.
Yes.
ఇది స్టిల్ కులం నుంచి వచ్చింది కనుక కొంత చిప్ లాక్ అయి ఉంది. సో నేను ఇక ఆ లాక్ అయిన చిప్పును ఫ్యూచర్కి పం పంపించదలుచుకోలేదు కనుక పెళ్లి చేసుకోలే. ఆ చిప్ లాక్ అయిన పిల్లలు కూడా ఎవరు ఉంటారు. See, this is this is not correct.
Right.
Intellectual should have a clear orientation.
Okay.
You should change the poorest of the poor's life. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. చాకలైలమ్మ మొట్టమొదలు తెలంగాణ సాయుధ పోరాటంలో తనకు వచ్చిన ఇనాము భూమి పంట కోసుకోవడం కోసం ఆనాటి బిగ్గెస్ట్ జమీందార్ ఇస్నూరు రామచంద్రారెడ్డితో పో పోరాడింది. ఆయన కుటుంబ ఆమె కుటుంబం అంతా ధ్వంసమైపోయింది, రేప్ చేయబడింది. ఆమెను మొన్నటి వరకు ఎవరు గుర్తించలేదు, ఆ కమ్యూనిటీ గుర్తించలేదు.
చాకలి ఐలమ్మని ఎవరు గుర్తించలేదు. ఎస్. అవును.
నాకు ఒక మీటింగ్లో సీఎం, డిప్యూటీ సీఎం వాళ్ళ మినిస్టర్లు ఉండంగా చాకలైలమ్మ వర్ధంతి మీటింగ్లో అవకాశం దొరికింది.
అవును.
నేను అక్కడనే డిమాండ్ చేసిన, తెలంగాణలో వచ్చిన మొదటి విమెన్స్ యూనివర్సిటీకి ఆమె పేరు పెట్టి, ఇది ఎంత పెద్ద మార్పు ఎరికైనా. సో నా మాట గౌరవించి పెట్టింది గౌ ఇమ్మీడియట్గా ముఖ్యమంత్రి గారు కూడా. ఎందుకు గౌరవించాడు ఆయన? ఆయన నాకు డైరెక్టర్ కాదు నాకు కీ ఇవ్వడానికి.
అవును. అవును.
డైరెక్టర్ అయితే నేను అక్కడ ఓపెన్ చేసేవాడిని కాదు
చే మీరు రాజకీయ పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి కాదు ఈయన.
కాదు నేను అది కూడా ఆయన ఆశయం, ఆయన కోసం నేను ఏదో కావాలని చూసుకుంటే అది అది ఆయన ఇరకాటం పెట్టిన పని అది అక్కడ.
కాదు. నేను అది కూడా కాదయ్యి. అవును.
తర్వాత ఆయనకు చాలా విమర్శలు వచ్చినాయి నాకు తెలుసు. ఆయన ఐలయ్య గారు అడుగుడేంది, ఇట్లా పెట్టుడేంది, ఒక చాకలైలమ్మే ఉందా, పోరాటంలో ఎంతమంది స్త్రీలు లేరు, ఇవన్నీ ఉంటాయి.
ఉన్నారు, చాలామంది మాట్లాడారు ఆ తర్వాత.
బట్ ఏంది my direction ఏంది? రెండో మీటింగ్లో రెండో అవకాశం వచ్చింది. కుర్మ భవన్ ఓపెన్ జరుగుతుంది ఆనాడు, దాని పేరు దొడ్డి కొమరయ్య భవన్. అక్కడ కూడా ముఖ్యమంత్రి ఉన్నాడు. నేను ఉన్నానని ఆయనకు తెలియదు, నేను అనుకున్నా. సో అక్కడ ఆయనకు పోయి ఎవరు అంటే ఐలయ్య గారు ఉన్నారంటే, అరే మరి పెద్ద ఆయన కదా మాట్లాడు. ఆయన మాట్లాడే ముందు నేను మాట్లాడు రెండే నిమిషాలు. దొడ్డి కొమరయ్య కడవెండిలో పుట్టిండు, పాత వరంగల్ జిల్లా. ఇప్పుడు వరంగల్ ఎయిర్పోర్ట్ మీరు పెద్ద చేస్తున్నారు, ఆయనకు ఆ పేరు పెట్టండి అని అడిగిన, అది కూడా ఒప్పుకున్నాడు. ఇమాజిన్ చేయగలరా దొడ్డి కొమరయ్య పేరు ఒక ఎయిర్పోర్ట్?
ఒక ఎయిర్పోర్ట్కి పెట్టడం అనేది.
ఆయనకు చాలా విమర్శలు వస్తుండొచ్చు, బట్ నేననేది ఏంటంటే that is inconsequential.
Yes,
ఒక సోషల్ చేంజ్ ముందు అది ఇన్కాన్సిక్వెన్షియల్. అది కనుక నేను ఎవరితో పోటీ పడాల్సిన అవసరం లేదు, ఎవరు నాకు శత్రువులు. కానీ ఆదివాసులు, దళితులు, బీసీలు కొత్తగా చదువుకొని ఈ పోటీ ప్రపంచంలోకి పోవాలనుకునే వాళ్ళ నోట్లల్లో మట్టి కొట్టాలనే ఆలోచన ఉంది,
అది తప్పు.
అది తప్పు. దాన్ని నేను ఎంత దూరమైనా ఫైట్ చేస్తాను. I'm willing to fight it to the end of my life.
Because I came from them. మీరు అందులో నుంచి రాలే, మీరు భూస్వామ్య కుటుంబాల నుంచి వచ్చారు, మంచి స్కూళ్ళలో చదువుకున్నారు. కనుక this is not good for you and for the country.
Yes.
As intellectual you should not do this. That's what my serious point is. ఎందుకు ఇది? మీరు ఏం ఎవరైతే ఇంగ్లీష్ ప్రభుత్వ స్కూళ్ళల్లో వద్దంటుందో ఎవరు మాట్లాడాలి? ఎవరి పిల్లలైతే ప్రభుత్వ స్కూళ్ళల్లో తెలుగులో చదువుతారో వాళ్ళే మాట్లాడాలి. మీకేం హక్కు ఉంది మీ పిల్లల్ని ప్రైవేట్ బెస్ట్ ప్రైవేట్ స్కూళ్ళల్లో పెట్టుకొని ఏ ఏ ఏ దేశ బాగు కోసం మాట్లాడుతున్నారు? అవకాశం ఉంటే అంబానీ స్కూల్కి పంపిస్తారు రేపు పిల్లలు. కానీ వాళ్ళేమో కనీసం గవర్నమెంట్ స్కూల్లో ఉండి లేని వస్తువులలో ఇంగ్లీష్ నేర్చుకుంటామంటే మీరు ఓర్చుకోలేరు. ఇదేం పద్ధతి? ఆనాడు ఫ్యూడల్ లార్డ్స్కి వాళ్ళు నీకు తేడా అయింది. నాకు వ్యవసాయ కూలీలు ఎవరు ఉంటారని చెప్పారు ఆనాడు. వీళ్ళకి చదువు చెప్తే మా జీ మా మా వ్యవసాయ కూలీలు ఎవరు చేస్తారా అని మీరు అదే చూస్తున్నారు.
వ్యవసాయ కూలీలు.
ఇలా ఆంధ్రాలో అదే చర్చట. వీళ్ళంతా ఇంగ్లీష్ వస్తే పొలాలలో ఎవరు పనిచేస్తారని భూస్వాములు మాట్లాడుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడు. ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు నిజంగానే నీ కూలీలుగా పనిచేయరు వాళ్ళు. They will go into the world.
So ఒక లాంగ్వేజ్ అనేది అభివృద్ధిని ఏ రకంగా తీసుకెళ్తుంది అనేది.
ఇప్పుడు మా ఊళ్ళో మా ఊళ్ళో నేను ఇంగ్లీష్ మీడియం స్కూల్ పెడితే ఊళ్ళో పోయినప్పుడల్లా అన్నాయికి ఎవరు ఊళ్ళో ఉండరే అంటున్నారు. Next generation already ten children are in America from my village, tribals, Dalits, O B Cs. So మొత్తము మైగ్రేట్ అవుతారు. నేను కానీ దీన్నంతా పెద్ద భూమి చేసి ట్రాక్టర్లతో మళ్ళీ వాళ్ళే వచ్చి దున్నుతారు. They will become entrepreneurs tomorrow. ఏ భూమి
Andhra government నచ్చుతోందా వాళ్ళ పరిపాలన ఇప్పుడు మీకు?
ఎవరిది?
చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, కూటమి పరిపాలన, పెద్దగా రేవంత్ రెడ్డి పాలన మీద పోనీ అభిప్రాయం?
నేను దాంట్లో పెద్దగా పరిశోధించట్లేదు. మొదటిసారి తెలంగాణ వచ్చినాక కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. కొన్ని కీలకమైన కల్చరల్ నిర్ణయాలు తీసుకున్నారు వాళ్ళు.